Hi friends, welcome to the my channel. ఆ ప్రదేశమంతా కూడా శ్రీకృష్ణుడు నడయాడిన ప్రదేశం అది. సప్త మోక్ష నగరాలలో అది కూడా ఒకటి, పంచద్వారకల్లో కూడా ఒకటి, చార్ధామ్ యాత్రలో ఒకటి, పురాణాల్లో కామనిక వనము అని, ద్వైతవనము అని చెప్పబడినటువంటి స్థలం అది. ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి శ్రీకృష్ణుడు ఇక్కడ స్వయంగా రుద్రాభిషేకం చేసేవారని భక్తుల యొక్క నమ్మకము. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి ఇక్కడే ఉంది. ఈ జ్యోతిర్లింగాన్ని పూజించడం వలనే నలమహారాజ చక్రవర్తి అయ్యారు అని చెప్తారు. అదే దారుకావనము. పరమేశ్వరుడు నాగేశ్వరుడిగా జ్యోతిర్లింగంగా వెలిసిన ప్రాంతము. అందుకే నాగేశ్వరుడు వెలిసిన ఈ ప్రాంతము నాగేశం అని ప్రసిద్ధి చెందింది. నిజానికి దారకావనం అన్న ప్రాంతానికి సంబంధించి అందులో వెలిసిన జ్యోతిర్లింగం గురించి కూడా కొంత వివాదం ఉంది. మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరాఖండ్ ఈ మూడు రాష్ట్రాల వారు వారు ఒక్క రాష్ట్రాల్లో ఉన్నదే అసలైన జ్యోతిర్లింగం అని అంటూ ఉంటారు. మరి ఆ వివాదం ఏమిటి, నాగేశ్వర జ్యోతిర్లింగము స్థల పురాణ విశేషాలు ఏమిటి, ఆ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్యోతిర్లింగ క్షేత్రము గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా పట్టణానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ద్వారకావనం అని పిలిచే దట్టమైన అడవి ప్రాంతంలో ఉంది. పశ్చిమ సముద్ర తీరంలోని దారకావనంలో నాగేశ్వర జ్యోతిర్లింగం ఉంది అని శివమహాపురాణంలో ప్రస్తావించబడింది. కాబట్టి పశ్చిమ కనుమ తీరంలో ద్వారకా పట్టణానికి సమీపాన నాగనాథ్లోని జ్యోతిర్లింగమే అసలైన నాగేశ్వర జ్యోతిర్లింగము అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఇక మహారాష్ట్రలో పర్లి వైద్యనాథ్కు సంబంధించి సమీపంలో అనంత నాగనాగులో నాగేశ్వర జ్యోతిర్లింగం ఉంది అని, ఇదే అసలైన జ్యోతిర్లింగమని అక్కడి వారు విశ్వసిస్తూ ఉంటారు. వీటితో పాటుగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని జాగేశ్వర్ మహాదేవ్ లింగమే అసలైన జ్యోతిర్లింగమని మరొక వాదన కూడా ఉంది. అందుకే ఈ మూడు శివలింగాలను జ్యోతిర్లింగాలుగానే భావించి భక్తులు ఈ మూడు క్షేత్రాలు కూడా సందర్శిస్తూ ఉంటారు. అయితే అందులో ముందుగా గుజరాత్ రాష్ట్రంలోని నాగేశ్వర్లోని జ్యోతిర్లింగ విశేషాలు తెలుసుకుందాం. ఈ ఆలయ స్థల పురాణం విషయానికి వస్తే, పూర్వం ఈ ఆలయం చుట్టూ ఉన్న అరణ్య ప్రాంతాన్ని ద్వారకావనం అని పిలిచేవారట. పూర్వం ఇక్కడ వనంలో దారకుడు అనే రాక్షసుడు, అతని భార్య ద్వారకి ఉండేవారట. దారకి పార్వతీమాత భక్తురాలు. పార్వతీమాత అనుగ్రహంతో అనేక రకాల శక్తులను సంపాదించుకుంది. దారకుడు కూడా అత్యంత శక్తివంతుడు. వారికి అనేక మంది శక్తి సంపన్నులు అయిన సంతానము, మహాబలవంతులు అయిన అనుచరులు కూడా ఉన్నారు. వారి అండ చూసుకొని ఆ వనంలో ఉన్న మునులనే కాకుండా ఆ మార్గంలో వచ్చిపోయే వారిని కూడా వదిలిపెట్టకుండా హింసించడం ప్రారంభించారు. దారకుడు, దారకి వీరి యొక్క బాధను భరించలేని వారందరూ కూడా శమన మహర్షి కుమారుడు పవనికుడు అనే మహాముని పాదాలను పట్టుకొని తమకు ఆ రాక్షసుల నుంచి విముక్తి కలిగించాలని ప్రాధేయపడ్డారు. అప్పుడు అవుంగముని రాక్షసులు ఎప్పుడైనా సరే భూమి మీద హింసిస్తే వెంటనే వారు మరణిస్తారు అని శపించాడు. దాంతో భూమి మీద ఉంటేనే కదా ఆ ముని శాపం ఫలిస్తుంది, నీటిలో కాదు కదా అన్నటువంటి ఆలోచనతో ఆ రాక్షసులు సముద్రంలోనికి వెళ్ళి అక్కడే ఒక నగరాన్ని నిర్మించుకుని అక్కడే ఉంటూ సముద్ర ప్రయాణికులను హింసించడమే కాకుండా వారిని చివాట్లు కూడా పెట్టేవాళ్ళు. ఆ సమయంలోనే సుగ్రీవుడు అనే వర్తకుని అలాగే అతని బంధుమిత్రులని పట్టి బంధించి వారిని సముద్రం అడుగున ఉన్న తన నగరంలో ఒక చెరసాలలో బంధించారు. ఆ చెరసాలకు అసంఖ్యమైన జలసర్పాలు, రాక్షసులు కూడా కాపలా కాస్తూ ఉంటారు. సుప్రియుడు మహాభక్తుడు కావడంతో చెరసాలలో ఉన్నటువంటి మట్టినంతా కూడా ఒక చోట చేర్చి దాంట్లో కాస్త నీళ్లు పోసి ఆ మట్టితోనే ఒక శివలింగాన్ని తయారు చేసుకుని శివుని పూజించడం ప్రారంభించాడు. ద్వారకుడు సుప్రియుడి భుజం మీద కత్తి పెట్టి ఎదిరించసాగాడు. అయినా కూడా వినలేదు. ఇలా లాభం లేదని సుప్రియుడి కంఠాన్ని ఖండించబోయాడు దారకుడు. అప్పుడు ఆ పార్థివ లింగం నుంచి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఆ రాక్షసుని తన యొక్క త్రిశూలంతో ఒక దెబ్బ కొట్టి దుష్టులు అయిన రాక్షసులని అనవసర గలాన్ని కూడా భస్మం చేశాడు. అలా ఏర్పడింది నాగేశ్వర జ్యోతిర్లింగము. అలా అక్కడితో ద్వారకి రాక్షసుల దంపద ఆగడాలు ఆగలేదు. మళ్ళీ వారి యొక్క దుర్మార్గాలు ఎక్కువ అయిపోయాయి. మళ్ళీ సుప్రియుడు పరమేశ్వరుడికి మొరపెట్టుకున్నాడు. ఈసారి పరమేశ్వరుడు ఆ జ్యోతిర్లింగంలోని తన శక్తులను ప్రవేశపెట్టి వారందరినీ కూడా ఎలాంటి దుష్ట శక్తులు ఏమీ చేయకుండా వారికి రక్షణగా అక్కడే కొలువు తీరాడు. పార్వతీదేవి అక్కడ నాగేశ్వరుడిగా కొలువు తీరింది. సుప్రియుడు రూపొందించిన ఆ లింగమే నాగేశ్వర జ్యోతిర్లింగం. నాగేశ్వరుడిగా తనను కొలిచిన వారికి తాను సరైన మార్గాన్ని చూపిస్తాను అని, అలాగే మోక్షాన్ని ఇస్తాను అని, భక్తి వైరాగ్య జ్ఞానాలను అనుగ్రహిస్తాను అని శివుడు సుప్రియుడికి వాగ్దానం చేశాడు. ఈ మేరకు శివపార్వతులు నాగేశ్వరుడు నాగేశ్వరిగా భక్తులను అనుగ్రహిస్తూ అక్కడే కొలువు తీరిపోయారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి శివలింగము అన్ని శివలింగాల కంటే కూడా భిన్నంగా ఉంటుంది. శివలింగం పైన చిన్న చిన్న చక్రాలుగా కనబడుతూ ఉంటాయి. మూడు ముఖాల రుద్రాక్ష మాదిరిగా కనపడుతూ ఉంటుంది ఈ శివలింగము. ఇక ఈ ఆలయ నిర్మాణ విషయానికి వస్తే పురాతన కాలం నుంచి ఉన్న ఈ ఆలయము ఖచ్చితంగా ఎవరు ఎప్పుడు నిర్మించారో తెలియకపోయినా కానీ చాళుక్యుల కాలంలో మాత్రము ఈ ఆలయం బాగా అభివృద్ధి చెందింది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని కూల్చివేయాలి అని ఈ ఆలయం మీద దాడి చేసి ధ్వంసం చేస్తూ ఉండగా వేలాది తేనెటీగల గుంపు వారిని అడ్డుకున్నాయట. అప్పటికే సగం కూల్చిన ఆ ఆలయాన్ని అలాగే వదిలేసి ఆ సైన్యం అంతా కూడా వెనుదిరిగిపోయింది. ఆ తర్వాత భక్తులు తిరిగి ఈ ఆలయాన్ని నిర్మించుకున్నారు. ఇక ప్రస్తుతము ఉన్న ఈ ఆలయాన్ని టీ సిరీస్ మ్యూజిక్ సంస్థ అధినేత అయినటువంటి దిల్షన్ కుమార్ మరణ అనంతరము వారి యొక్క కుటుంబ సభ్యులు రెండు కోట్ల రూపాయలతో నిర్మించారట. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన ఆకర్షణ పరమేశ్వరుడి అత్యంత భారీ విగ్రహము. ఆలయ ప్రాంగణంలో అందంగా ఎంతో ఆకర్షణీయంగా కనిపించే ఈ పరమేశ్వరుడి పాలరాతి విగ్రహము నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు, ఇరవై ఐదు అడుగుల వెడల్పుతో అయితే ఇది మూడు కిలోమీటర్ల దూరం వరకు కూడా కనిపిస్తూ ఉంటుంది.
చతుర్భుజాలతో డమరుకము, త్రిశూలము, మెడలో నాగుపాము, రుద్రాక్షలు ధరించి అభయముద్రతో కూర్చొని ఉన్న శివుణ్ణి ఎంతసేపు చూసినా కానీ ఇంకా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అరేబియా సముద్ర తీరాన గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ఈ నాగేశ్వర పుణ్యక్షేత్రము ప్రతినిత్యం కూడా భక్తుల రాకపోకలతో ఎంతో సందడిగా కనబడుతుంది. ఇక్కడ భక్తులు స్వామివారిని స్వయంగా స్పర్శించి దర్శనం చేసుకోవచ్చు. అలాగే స్వయంగా అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. ఈ ఆలయంలోని భక్తులు జంట నాగులను సమర్పిస్తారు. అలా చేస్తే వారికి విషసర్పాల వలన ఎలాంటి హాని లేకుండా ఉంటుంది అని, ఆ పరమేశ్వరుడే వారిని రక్షిస్తాడని భక్తుల యొక్క నమ్మకము. విశాలమైన ఆలయ ముఖమండపంలో గర్భాలయానికి ముందు నందీశ్వరుడు, నందికి ముందు పాలరాతి కూర్మము దర్శనమిస్తాయి. గర్భాలయంలో జ్యోతిర్లింగంతో పాటు నాగేశ్వరి అమ్మవారు, విఘ్నేశ్వరుడు, నాగప్రతిమ, విష్ణుమూర్తి కూడా మీకు దర్శనమిస్తారు. ఇక్కడికి ఇరవై కిలోమీటర్ల దూరంలోని బేట్ ద్వారకా కూడా ఉంది. బేట్ ద్వారకాలోనే శ్రీకృష్ణ భగవానుడు నివాసం ఉన్న రాజసౌధం ఉంది అని కూడా చెప్తారు. ఇక ఈ నాగేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించి మరొక కథనాన్ని కూడా చెప్తూ ఉంటారు. దక్షయజ్ఞంలో జరిగిన అవమానంతో సతీదేవి యోగ అగ్నిలో దగ్నం కావడంతో సతీదేవి యోగాన్ని తట్టుకోలేక సతీదేవి శరీరాన్ని భుజాన మోసి శంకరుడు తర్వాత ఒక నదీ తీరానికి వచ్చి తాను కూడా జయించుకుపోయాడట. ఆ భస్మరాశి నదిలో కలిసిపోయింది. ద్వాపర యుగంలో పాండవులు అక్కడికి వచ్చి ఆశ్రమం ఏర్పాటు చేసుకొని నివసించసాగారు. అక్కడ కొన్ని ఆవులు ప్రతిరోజు ఆ నదిలో నీళ్లు తాగడానికై వచ్చేవి. అవి ఆ నదిలో నీళ్లు తాగి వాటి పొదుగుల్లో ఉన్న పాలు దారులుగా నదికి అర్పించేవి. ఒకనాడు భీముడు ఈ అద్భుతాన్ని చూసి రాజుకు చెప్పాడు. అప్పుడు ఆ ధర్మరాజు ఈ నదిలో ఎవరో దివ్య పురుషులు ఉండి ఉంటారు అని వెంటనే పాండు నదిలో ఉన్న నీటిని తోడడం ప్రారంభించారు. ఎంత తవ్వినా కానీ నీరు మాత్రం తరగడం లేదు. అప్పుడు భీముడు కోపంతో తన గదతో నది మీద కొట్టాడట. నదిలోని నీరు వెంటనే రెండుగా విడిపోయింది. లోపల నీటికి బదులుగా రక్తధారలు కారడం ప్రారంభించింది. ఆ నదీ గర్భంలో శంకరుని దివ్య జ్యోతిర్లింగంగా కనిపించింది పాండవులకు. ఆ జ్యోతిర్లింగమే నాగనాథ్ జ్యోతిర్లింగము అని ఒక కథనము. అలా బయటపడిన ఆ జ్యోతిర్లింగానికి పాండవులు స్వయంగా అక్కడ గుడి నిర్మించారట. దేవదారక వృక్షాలు ఇక్కడ విరివిగా ఉన్నాయి కాబట్టి ఈ వనానికి ద్వారకా వనము అని పేరు స్థిరపడిపోయింది. ఈ ఆలయంలో మరొకటి చెప్పుకోవాల్సిన విశేషము, ఈ ఆలయంలోనే పన్నెండు జ్యోతిర్లింగాల ఆలయాలు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ ఆలయము నాగేశ్వర జ్యోతిర్లింగం కావడం వలన ఇక్కడ శివలింగం మీద అప్పుడప్పుడు పడగ విప్పి నాగదేవత ఆడుతుంది అని నాగేశ్వర జ్యోతిర్లింగం దగ్గర నైవేద్యంగా పాలను సమర్పిస్తే ఆ పాలను పాములు వచ్చి తాగి వెళ్ళిపోతాయి అని, అవి ఎప్పుడు వచ్చి తాగి వెళ్ళిపోతాయో కూడా ఎవ్వరికీ తెలియదని ఇక్కడ కథలు కథలుగా చెప్తారు స్థానికులు. ఇవి నాగేశ్వర జ్యోతిర్లింగ ఆలయ విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.